Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రామాంజనేయులు. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల దొనకొండలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాను. నన్ను ఇక్కడ ప్రభుత్వం కొత్తగా ఒక సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. దర్శి, ముండ్లమూరు, దొనకొండ ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి 10వ తరగతి విద్యార్థులను ఉత్తీర్ణులు చేయడం కోసం, వెనుకబడినటువంటి విద్యార్థులను ప్రత్యేక శిక్షణా తరగతులు ఇవ్వడం కోసం నన్ను ఇక్కడ వెన్యూ ఇన్ఛార్జిగా అపాయింట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈరోజు ఉదయం ప్రీ పబ్లిక్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత పిల్లల్ని ఈ సెంటర్కు తీసుకురమ్మని చెప్పి DO గారు, ఆర్జేడీ గారు చెప్పి ఉన్నారు. నన్ను ఇక్కడ ఈ సెంటర్లో నియమించడం జరిగింది. దీనికి ఈ రెసిడెన్షియల్ విధానం పిల్లలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. విద్యార్థులు ఇక్కడే ఉండి ఈ నెల రోజుల పాటు 10వ తరగతిలో శిక్షణ పొంది పరీక్షలు ఉత్తీర్ణులు అవుతారని కోరుకుంటూ ఆశిస్తున్నాను.